స్వాతంత్రం మరియు సురక్షిత జీవనం. స్వాతంత్రం అనే పదం మనందరి హృదయాలను ఉత్తేజపరుస్తుంది. ఇది మన దేశ చరిత్రలో ఒక గొప్ప అధ్యాయం. కానీ స్వాతంత్రంతో పాటు మన జీవితాలలో సురక్షిత వాతావరణం కూడా అంతే ముఖ్యమైనది. మనందరికీ తెలిసిన విషయమే, స్వేచ్ఛ అనుభవించాలంటే సురక్షిత వాతావరణం అవసరం. ఈ వీడియో ద్వారా ఈ విషయాన్ని మరోసారి గుర్తు చేసుకుందాం. స్వాతంత్రం అంటే ఏమిటి? దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? ఈ ప్రశ్నలకు చాలామందికి సమాధానాలు తెలుసు. జాతీయ గీతం పాడటం, జెండా ఎగురవేయడం, స్వాతంత్ర వీరులను స్మరించుకోవడం, ఇలా ఎన్నో చేస్తాం. అయితే స్వాతంత్రం అంటే అంతేనా? అది కేవలం ఒక రోజు లేదా ఒక నెల వేడుకేనా? కాదు. స్వాతంత్రం అంటే కేవలం స్వేచ్ఛ కాదు. అది సురక్షితమైన స్వేచ్ఛ. మనం స్వేచ్ఛగా ఉండాలంటే సురక్షితంగా ఉండాలి. ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత మన భద్రత మన చేతుల్లోనే ఉంటుంది. మన దేశం పురోగతి పథంలో దూసుకుపోతున్నా సవాళ్లు కూడా ఎదుర్కొంటున్నాము. రోడ్డు ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, నేరాలు, సైబర్ దాడులు మన జీవితాలను ముప్పు తిప్పివేస్తున్నాయి. ఇక మన పని ప్రదేశాల గురించి చెప్పుకోవాలి. ప్రతి కర్మాగారం, ప్రతి కంపెనీలో సురక్షిత పరిస్థితులు ఉండాలి. అక్కడ పనిచేసే వారికి సురక్షిత వాతావరణం చాలా ముఖ్యం. ఒక చిన్న నిర్లక్ష్యం కూడా ప్రాణాలను బలి తీయవచ్చు. యంత్రాలతో పనిచేసేటప్పుడు, విషపదార్థాలతో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సరైన రక్షణ పరికరాలు ధరించడం, నియమాలను పాటించడం చాలా ముఖ్యం. స్వాతంత్ర దినోత్సవం రోజున కేవలం జాతీయ గీతం పాడటం, జెండా ఎగురవేయడం అంతేకాకుండా మన భద్రత, మన పని ప్రదేశం యొక్క భద్రత గురించి కూడా ఆలోచించాలి. మనం సురక్షితంగా ఉన్నప్పుడే మన స్వాతంత్రం పూర్తి అవుతుంది. అప్పుడే మనం నిజమైన స్వేచ్ఛని అనుభవించగలం. కాబట్టి ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున మనం స్వాతంత్రంతో పాటు భద్రత గురించి కూడా ప్రతిజ్ఞ చేసుకుందాం. మనం సురక్షితంగా ఉంటేనే మన దేశం సురక్షితంగా ఉంటుంది. ధన్యవాదాలు. జై హింద్.
This is all about today's topic. Thanks for watching Phani E H S Info. And don't forget to subscribe our channel to get immediate notification of our videos. Share our videos to your friends and colleagues to create safety awareness. If you have any questions and requirements, please comment in comment box.